హలో ఎవ్రీవన్, ఈరోజు ఏంటంటే ఈ వ్లాగ్ అంతా బాగుంటుందండి. సో ఇదేంటంటే నేను అప్పుడు అంతకుముందు ట్రీస్ చూపించాను కదా కొన్నామని చెప్పి, అవన్నీ మేము కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళిన తర్వాత మొత్తం లీవ్స్ అన్నీ ఊడిపోయినాయి వాటర్ పోయక. సో మేము వాటర్ పోయమని చెప్పాం చాలామందికి, కానీ పోయలేదు ఎవరు కూడా కింద. సో అవన్నీ మేము వచ్చేటప్పటికి అన్నీ ఎండిపోయినాయి అనమాట. ఎండిపోయి మొత్తం ట్రీస్ అన్నీ పోయినాయి. వాటిలన్నింటినీ నేను తీసేసి క్లీన్ చేసాం. క్లీన్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ కొత్తగా వచ్చినాయండి. చాలా హ్యాపీగా ఉంది నిజంగా. అలాగా తీసాము. తర్వాత వెంటనే మేము వాటర్ పోసిన తర్వాత మళ్ళీ అవి వెంటనే వచ్చేస్తున్నాయి చక్కగా, కొత్త కొత్త చిగుర్లు వచ్చి ఇలా ఆకులు వచ్చినాయి అనమాట వెంటనే కూడా. సో ఇలా వాటర్ అయితే స్ప్రే చేస్తున్నాను వాటికి. ఇలా స్ప్రే చేయడం వల్ల ఏంటంటే వాటికి ఆక్సిజన్ ఎక్కువగా ఉంది, కొంచెం బాగా వస్తున్నాయి అనమాట. సో ఇలా అయితే నేను లోపల ఈ ట్రీ కూడా చూసారు కదా, మొత్తం అంతా ఎండిపోయినట్టుగా అయిపోయింది. సో దీన్ని కూడా నేను రోజు డైలీ వాటర్ పోసి స్ప్రే చేస్తున్నాను. ఇది కూడా బాగా వస్తుందన్నమాట. మనీ ప్లాంట్ మనీ ప్లాంట్ వస్తుందన్నమాట. ఇక్కడ చాలా హీట్గా ఉంది కదండి, మేము వెళ్ళినప్పుడు అప్పుడు చాలా హీట్ వలన మొత్తం అంతా ఉడిపోయింది. అందులో ఇవి ఇన్సైడ్ ఉంటాయి కదా, అవుట్ సైడ్ ఉంటే కొంచెం ఎండకి అది బాగా ఉండేది, ఎండకి వానకి అని తడిసి. సో ఇన్సైడ్ ఉండడం వల్ల కొంచెం ప్రాబ్లం అయిందనమాట. ఎందుకంటే మాకు బయట పెట్టుకోవడానికి ఉండదన్నమాట, బాల్కనీస్లో పెట్టుకుంటే ఇక్కడ పెట్టుకొని ఇవ్వట్లేదు సొసైటీ. సో అందుకని మేము పెట్టుకోలేదు, ఇంట్లోనే పెట్టుకున్నాం. అది డెకరేషన్గా ఉంటుందని బయట నేను బయట పెట్టాను, చాలా బాగుందన్నమాట ఇప్పుడు. సో ఇది వచ్చేసి వెదర్ చూడండి, చాలా చాలా వెదర్ కూల్గానే ఉంది, కానీ వాన అనమాట. కాసేపు వాన వస్తుంది, కాసేపు ఎండ వస్తుంది. సో ఇక్కడ ఏంటి మాకు కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి అనమాట. మాకు మొన్న ఎప్పుడో వానలు బాగా పడడం వల్ల పెయింటింగ్స్ అవి చాలా పోయినాయండి అపార్ట్మెంట్స్కి. అవి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ పెడుతున్నారనమాట, మళ్ళీ చేస్తున్నారనమాట. ఇప్పుడు వచ్చి నేను ఒక రెసిపీ చేస్తున్నాను. ఆ రెసిపీ ఏంటంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదనమాట. అంటే ఈ రెసిపీ అందరూ తినరు తినరనమాట, కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ కొంతమంది తింటారు, కొంతమంది ఏంటంటే మేము రెసిపీని తిన్న తినరనమాట. చాలామంది ఈ రెసిపీ మాకు కొంతమంది ఇష్టం ఉండదంటారు, స్మెల్ పడదంటారు. సో రెసిపీ అంటే మీకు ముందు ముందు చెప్తాను. కాకపోతే మీకు నచ్చిన వారు ఎవరైనా ఉంటే ఈ రెసిపీని చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఇది వచ్చేసి ఏంటంటే ఆనియన్ తీసుకున్నాను నేను, ఒక ఆనియన్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్కి ఎలాగైతే మనం పేస్ట్ పట్టుకుంటామో నేను కూడా అలాగే పేస్ట్ పట్టుకున్నాను. కొంతమంది అయితే కోకోనట్ కూడా యాడ్ చేసుకుంటారు, కోకోనట్ పీసెస్ కూడా ఇందులోను. సో నేనైతే కోకోనట్ పీసెస్ యాడ్ చేయలేదు. కోకోనట్ పీసెస్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే అది కూర కూడా బాగా వగరగా వచ్చేస్తుంది, కొంచెం టేస్ట్ కూడా ఉండదన్నమాట. నేను దీంట్లో కూడా ఆకుకూర యాడ్ చేస్తున్నాను, అదేం ఆకుకూర కూడా మీకు ముందు చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి ముందైతే పేస్ట్ అయితే ఇలా పెట్టుకొని బరకగా పట్టుకోవాలన్నమాట. కొంచెం బరకగా పట్టుకోవడం ఏంటంటే పట్టుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ వస్తుందని నేను చెప్పాను కదండి, అదనమాట. ఇదేంటంటే మటన్ బోటీ అనమాట. మటన్ బోటీ రెసిపీ చేస్తున్నాను అనమాట ఇది. నెక్స్ట్ వచ్చి నేను చిన్న పాన్ పెట్టుకున్నాను. నేను ఒక జస్ట్ హాఫ్ కేజీ తెప్పించానండి మటన్ బోటీ. సో ఎక్కువ మటన్ బోటీ ఏంటంటే వాడు బ్యాగ్ అంటారు కదా, బ్యాగ్ లాంటిది ఇచ్చాడనమాట ఇందులోను.
ఆ బ్యాగ్ లాంటిది ఇచ్చాడు వాడు. సో నెక్స్ట్ వచ్చేసి ముద్దను వేసి బాగా నేను మస్టర్డ్ ఆయిల్ వాడతాను కదండి, అదిగో మస్టర్డ్ ఆయిల్ వల్ల అలా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే మస్టర్డ్ ఆయిల్లో ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. మనం పసుపు కూడా వేయక్కర్లేదు, కాకపోతే నేను పసుపు కూడా యాడ్ చేశాను. సో దాన్ని బాగా ఎర్రగా వేపుకోవాలన్నమాట. మనకి స్మెల్ అరోమా వచ్చేంత వరకు కూడా మనం యాడ్ చే మనం వేపుకోవాలి. చికెన్కి ఎలా అయితే మనం చేసుకుంటాం సేమ్ అదే ప్రాసెస్లో ఉంటుందండి కర్రీ. కాకపోతే ఏంటంటే ఈ కర్రీకి మనం కంపల్సరీ ఏదైనా ట్యాంగీ ఫ్లేవర్ యాడ్ చేసుకోవాలి. ట్యాంగీ ఫ్లేవర్ అంటే చింతపండు పులుసు కానీ లేకపోతే పుల్లగా ఉంటేనే బాగుంటుంది కర్రీ. విడిగా వండుకునే వాళ్ళు మసాలాతో వండుకుంటారు కానీ పెద్ద టేస్ట్గా ఉండదంటారు. సో ఇందులోనే టూ I two types ఉంటాయన్నమాట. ఒకటి వచ్చి గెలబోటి అంటారు, అది వచ్చి కొంచెం ఫ్యాటీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి నార్మల్గా ఉంటుంది. గెలబోటీని ఎక్కువ గోంగూర వేసి వండుకుంటారు. సో ఈ అది ఎక్కువ మ్యారేజెస్ ఫంక్షన్స్లో ఎక్కువ మీరు చూసే ఉంటారు, కొంతమంది తినే తిన్న వాళ్ళు ఉంటే మీకు తెలిసే ఉంటుంది. సో వాళ్ళైతే గెలబోటి గోంగూరతో తింటారు. సో ఈ బోటీని ఎక్కువ మామిడికాయ వేసుకొని వండుకోవడమే నేను చూశాను. కానీ ఫస్ట్ టైం నేను ఇలాగ ఎలా ఉంటుందా అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి, గోంగూర ఉంది కదా సరే ట్రై చేద్దామని చెప్పి తెప్పించుకున్నాను అనమాట. ఇదైతే మమ్మీ తీసుకొచ్చింది అదే గోంగూర అనమాట. అది ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బ్లాక్ అయిపోయింది. సో పాడైతే అవ్వలేదు కానీ సో ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకు చిన్నప్పుడు అసలు బోటి అంటే ఏంటో కూడా తెలియదండి, మటన్ అంటే ఏంటో కూడా నాకు అసలు తెలియదు మటన్ బోటి అంటే. ఎందుకంటే మా మమ్మీకి అస్సలు పడదనమాట స్మెల్ కానీ. అసలు మా మమ్మీ చికెన్ తప్ప అసలు మటన్ బోటి అలాంటివి వండేదే కాదు. మా నాన్నమ్మ బాగా వండేవారు అనమాట. సో మా నాన్నమ్మ వల్ల మాకు తెలిసేది. అలాగే మా పిన్ని వాళ్ళు ఇచ్చేవారు, వాళ్ళ ఇంట్లో నుంచి నేను తెచ్చుకొని తినేదాన్ని అనమాట. అలా మా పిన్ని వాళ్ళు వండుకుంటే మా నాన్నమ్మ వండితేనే కానీ నేను తినేదాన్ని కాదు. అసలు మా ఇంట్లో అయితే అసలు బోటి వండేవారే కాదు. తర్వాత నేను ఇప్పుడు ఇష్టపడిన తర్వాత నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే మళ్ళీ కంపల్సరీ మా మమ్మీ అయితే చేస్తుంది కంపల్సరీ నా కోసం. తనకి ఇష్టం లేకపోయినా నోటికి పెట్టుకొని మరీ చేస్తుంది. ఎందుకంటే అంతే కదా మమ్మీస్ అందరూ, తల్లులందరూ అలాగే ఆలోచిస్తారు కదా వాళ్ళ కోసం ఏదైనా చేయాలని. సో ఇది వచ్చేసి నేను తెప్పించానని చెప్పాను కదా ఫ్లెష్ కార్ట్ అని చెప్పి, ఈ ఫ్లెష్ కార్ట్లో వచ్చిన చికెన్ అండి. ఇది ఒక హాఫ్ కేజీ తెప్పించాను, అది మమ్మీకిను డుండీకి అనమాట. సో ఇది మటన్ బోటి అనమాట, ఇది అన్క్లీనెడ్ అనమాట. సో ఇప్పుడు నేను క్లీన్ చే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా క్లీన్ చేస్తారు ఏంటో కూడా మీకు చూపిస్తాను. సో ఇదేంటంటే ఫస్ట్ ఫ్లెష్ కార్ట్ వాళ్ళదనమాట. ఇదిగోండి చికెన్ ఫిష్ ఆర్డర్ నెంబర్, అలాగే మటన్ గ్రోసరీ మొత్తం వస్తాయన్నమాట. మనకి ఎవ్రీ ఐటమ్ ఉంటుందన్నమాట. ఫ్లెష్ కార్ట్ డాట్ కామ్ అని మీరు కొట్టండి. ఇన్ కేస్ మీ ప్లేసెస్లో కనుక ఇది అవైలబిలిటీగా ఉంటే కనుక మీకు టైం టు టైం వచ్చేస్తుంది. Fresh chicken and fresh mutton, అలాగే ఫ్రెష్ ఫిష్ కూడా వస్తుంది. ఫిష్లో కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి. పులస కూడా దొరికే అవకాశం ఉందన్నమాట మాకు. మాకు ఇక్కడ పులసని ఇల్సా అంటారనమాట. ఇల్స కాదనమాట, హిల్సా హిల్సా అంటారనమాట. అది ఒక టైంలో దొరుకుతుంది, ఈ టైంలో కాదు, మీకు అయిపోయిన తర్వాత మాకు వస్తుందన్నమాట. బెంగాలీ నుంచి వస్తుందన్నమాట అది. ఇది వచ్చేసి ఫస్ట్ గోంగూరని ఏం చేయాలంటే ఇలా మనం బాయిల్ వాటర్ పెట్టుకొని బాయిల్ వాటర్లో మనం గోంగూరను వేసుకోవాలన్నమాట. గోంగూరని బాగా బా మరీ ఎక్కువ బాయిల్ చేయకండి, ఎందుకంటే ఆకుకూరలు ఎప్పుడు బాయిల్ చేస్తే కనుక అవి టేస్ట్ టేస్ట్ పోతే నెక్స్ట్ వచ్చి ఏంటంటే దాంట్లో విటమిన్స్ అన్నీ కూడా పోతాయి. మనకు కావాల్సింది విటమిన్స్ కదండి. సో అందుకని చెప్పి మీరు బాయిల్ అయితే ఎక్కువ చేయొద్దు, అవసరమైతే మరుగు నీళ్ళలో ఇలా జస్ట్ ఇలా వేసి తీసేయండి. నేనైతే మరుగు నీళ్ళలో అలా వేసి జస్ట్ ఇలా కలిపేసి వెంటనే తీసేసి దాన్ని మిక్సీ అయినా పట్టుకోవచ్చు మీరు, లేకపోతే డైరెక్ట్గా కుక్కర్లో వేస్తాం కాబట్టి కర్రీ డైరెక్ట్గా వేసేస్తాను నేనైతే. కొంతమంది అయితే దాన్ని రోట్లో రుబ్బుకుంటారు, లేకపోతే మిక్సీలో వేసుకుంటారు పచ్చిమిర్చి అవి వేసుకొని. సో నేనైతే నాకు అంత అవసరం అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇది నేను మరిగే మరిగే నీళ్ళలో వేసాను కాబట్టి అది బాగా స్మాష్ అయిపోతుంది నాకు ఇప్పుడు. సో అలాగే నేను దాంట్లో కాకపోతే కత్తిరించి వేసుకోవాలి. మీరు గోంగూర కట్ చేసినప్పుడు దాన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మాత్రమే వేసుకోండి. తర్వాత బోటీని వచ్చి ఒక వేడి నీళ్ళలో ఉంటాయి కదా, వేడి నీళ్ళు చేసిన తర్వాత ఆ వేడి నీళ్ళలో బోటీని వేసుకోండి. అది క్లీనింగ్ సెక్షన్ నేను చూపిద్దాం అనుకున్నాను, కానీ నా క్లీనింగ్కి టైం ఎక్కువ పట్టింది. కాకపోతే టైం అయితే ఎక్కువ పడుతుందండి. మీరు బయట మార్కెట్లో చేయించుకోవచ్చు, మార్కెట్లో కూడా వాళ్ళు క్లీన్ చేసేస్తారు బాగాను మనీ తీసుకొని. తర్వాత వచ్చి నేను కారం, పసుపు, ఉప్పు, సాల్ట్, ఉప్పు అలాగ మూడు యాడ్ చేసుకున్నాను. ఈ మూడు యాడ్ చేసుకున్న బాగా కలుపుకున్నాను అనమాట. గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీరు ఇప్పుడే యాడ్ చేసుకుంటే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నేను ఇది ఆకుకూర కాబట్టి నేను యాడ్ చేయలేదు ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి దీన్ని బాగా ఎర్రగా ఎగేంత వరకు కలుపుకోవాలి. చెప్పాను కదండి, మార్కెట్లో అయితే మీకు బాగా క్లీన్ చేసేస్తారు, ఇంటి దగ్గర అయితే చాలా టైం పడుతుంది. ఇదిగోండి నేను బాగా క్లీన్ చేసుకుంటూ ఇలా వైట్గా ఇలా వచ్చిందనమాట. ఉడకబెట్టి మనం వేడి వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకొని తర్వాత దాన్ని ఉడకబెడితే దానిపై స్కిన్ వచ్చేస్తుంది అనమాట. స్కిన్ అంతా మనం ఏ చాకుతో కానీ కత్తిపీటతో కానీ తీసేసుకోవచ్చు. ఆ స్కిన్ తీసేసుకున్న తర్వాత సేమ్ మటన్, ఇది కూడా మటనేనండి. సో ఇలాగా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత బాగా దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఇలాగ వేపినట్టు బాగా ఫ్రై చేసుకోవాలి దాన్ని. ఇది మటన్ బోటీలు ఏంటంటే కొంతమంది బోటీ ఇలా వస్తుంది, కొంతమందికి ఏంటంటే ఉంటాయి కదా గొట్టాల టైప్లో వస్తుంది. సో నాకు మొత్తం ఇదే ఇచ్చాడు నాకు, అది మట్టుకు అసలు ఒక్కటి కూడా రాలేదు. చూసారు కదా, ఏదో ఒక పీస్ తగిలినట్టుంది, ఒక పీస్ వచ్చింది అంతే అన్నమాట. నల్లిబొక్క అంటారు చూసారా, ఆ టైప్లో ఒక పీసే పడింది నాకు అందులోను. సో చూసారు కదా, ఇలా నూనె బాగా తేలుతుంది అనమాట పైకి. ఇలా నూనె తేలిన ఇప్పుడు నేను గరం మసాలా యాడ్ చేసుకున్నాను అనమాట. గరం మసాలా యాడ్ చేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ గరం మసాలా యాడ్ చేసుకోండి కండి, ఎందుకంటే ఇది గోంగూర కాబట్టి. నేను హాఫ్ కేజీ తెప్పించుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఎవరు తినరు. హాఫ్ కేజీ తెప్పించుకున్నాను. అందులోకి దీంట్లో గోంగూర యాడ్ చేసుకోవాలి. గోంగూర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో కర్రీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను గోంగూర యాడ్ చేయడం మర్చిపోయాను, చూపించడం మర్చిపోయాను నేను. అవంతా యాడ్ చేసినప్పుడు కుక్కర్ కుక్కర్ పెట్టి కనీసం ట్వంటీ విజిల్స్ అన్న వేసుకోవాలి మీరు. ట్వంటీ విజిల్స్ వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. జస్ట్ గోంగూర వేసేసి జస్ట్ కలిపేసి ట్వంటీ విజిల్స్ వేసుకోండి. ట్వంటీ విజిల్స్ వేసుకున్న తర్వాత మీ కర్రీ మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ చూసారు కదా గోంగూర బోటి అదే అనమాట. నేను వేసుకుంటున్నాను కదా సైడు, మీకు చూపిస్తున్నాను కదా రైస్లోకి అదనమాట. ఇంకొక కర్రీ వచ్చి అటే పక్క వేసుకున్నాను కదా, అది వచ్చి నిన్న చేసిన చింత చిగురు చికెన్ అనమాట, అది వేసుకున్నాను అనమాట. రెండు సేమ్ టైంలో చేశానండి. సేమ్ టైంలోనే నాకు మళ్ళీ కర్రీస్ నాకు ఒక వన్ డే తర్వాత కూడా మిగిలినాయి అనమాట. ఎక్కువ ఎక్కువ అయిపోయినాయి ఆకుకూరలు వేయడం వల్ల. Thanks for subscribing. Thank you so much.